అన్న డీలర్స్ అందరికీ నమస్తే. మనలో చాలామంది క్రెడిట్ ఫెసిలిటీ ఉంది, కానీ దాన్ని మనం ఎట్లా మానిటర్ చేసుకోవాలో మనకు తెలియదు. రీపేమెంట్ ఎప్పుడు చేయాలి, లాస్ట్ డే ఎప్పుడు అని మనం ప్రతిసారి మన సేల్స్ ఆఫీసర్కి కాల్ చేసి అడుగుతాం. అలా కాకుండా మనకి ఇ-లెడ్జర్ వెబ్సైట్ లోపలనే ఆప్షన్స్ ఉన్నాయి చూసుకోవడానికి. ఇక్కడ అకౌంట్ ఇన్ఫర్మేషన్ క్లిక్ చేస్తే లాస్ట్లో క్రెడిట్ మానిటరింగ్ అని ఉంది. ఇది క్లిక్ చేస్తే ఇందులో మన డీటెయిల్స్ అన్ని చాలా బ్రీఫ్ ఉంటాయి. ఇది చూడండి, కరెంట్ క్రెడిట్ లిమిట్ నాకు కంపెనీ 30 lakhs limit ఇచ్చింది. సో రీసెంట్గా నేను ఇప్పుడు నిన్న 23K book చేసుకున్నా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. 24th August రోజు బుక్ చేసుకున్న బండిని పెట్రోల్ కింద అయింది, డీజిల్ కింద అయింది, ఈ రెండు కలిపేసి ఇన్వాయిస్ అమౌంట్ ఎంత 23,36,000. ఇప్పుడు 24th వచ్చిన బండి ప్రోడక్ట్ ఏదైతే తీసుకున్నానో క్రెడిట్ ఫెసిలిటీ మీద, ఆ అమౌంట్ని రీపేమెంట్ ఎప్పుడు చేయాలి ఇక్కడ కనిపిస్తుంది. పేమెంట్ డ్యూ డేట్ 29th లోపు కట్టేసాలి. 29th August లోపు నేను అమౌంట్ కట్టేసాలి. ఎంత అమౌంట్ కట్టాలి అది మీకు ఇక్కడ కనిపిస్తుంది. కరెంట్ టోటల్ రిసీవబుల్స్ 22,51,000. ఇది నేను రీపేమెంట్ చేయాలి కంపెనీకి. మనము ఫ్లీట్ కా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి కంపెనీ లోపల, లేకపోతే డీలర్ మార్జిన్ పడుతుంటుంది. ఆ అమౌంట్ ప్యాడ్ అకౌంట్కి యాడ్ అయిన తర్వాత అవి దీంట్లో డిడక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, 23,36,000 ఉంది, ఈడనేమో 22,51,000 ఉంది. నిన్న ఫ్లీట్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ అయినాయి, ఆ అమౌంట్ ప్యాడ్ అకౌంట్కి యాడ్ అయింది కదా, అది దీంట్లో రీపేమెంట్ కింద కన్సిడర్ చేసుకొని ఇంకింత పేమెంట్ బ్యాలెన్స్ ఉందని చూపిస్తుంది. సో ఈ రకంగా మనం దీన్ని మానిటర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డిఫాల్ట్ మానిటరింగ్. నా లాస్ట్ డిఓడి డిఫాల్ట్ ఎప్పుడు ఉంది? 4th January 2022. ఈ అమౌంట్కి నాది డిఫాల్ట్ అయింది. మనం ఏమైనా డిఫాల్ట్ చేసి ఉంటే ఆ డిఫాల్ట్ హిస్టరీ కూడా కింద కనిపించేసేస్తుంది. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను క్లారిఫై చేస్తాను. Thank you.